RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారము. ఈ పరాభవ నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో కుంభరాశికి ఎలా ఉండబోతుంది, ఈ కుంభరాశికి ఈ సంవత్సరము ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశి చాలా విధాలుగా వీళ్ళు చూసుకున్న విధానం ఎలా ఉంటుందో అనేది ఈ కుంభరాశి గురించి వివరి వివరించడం జరుగుతుంది. ఈ కుంభరాశి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము కుంభరాశికి ఆదాయము ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండు. ఈ కుంభరాశికి ఈ సంవత్సరం అందు ప్రతి విషయంలో చాలా అంటే చాలా అన్నిట్లో అస్తవ్యస్తంగా ఉండబోతుంది. అలాగే ఎలాంటి పని తలపెట్టినా అది పూర్తి కాదు. వ్యాపారంలో చాలా మార్పులు జరుగుతాయి, స్థానబలం జరుగుతుంది. అలాగే వ్యవహారంలో ఆటంకాలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు అపజయము, ఇలాంటి ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. ధన నష్టం చాలా ఇబ్బంది పెడుతుంది. అలాగే వీరికి ఈ సంవత్సరం ఏ పని పెట్టినా, ఏ పని కార్యక్రమం మీరు మొదలుపెట్టినా అది ఫెయిల్ అవ్వడం తప్ప సక్సెస్ అనేది ఉండదండి. ఈ సంవత్సరము కుంభరాశికి చాలా పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరంలో రాహు, కేతువు, అలాగే గురువు, శని ఈ స్థాన ఈ కుంభరాశికి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఎదుర్కొనే సమస్యలు తేబోతున్నారు. వీళ్ళు దీన్ని చాలా జాగ్రత్తగా ఉంటే చాలా అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమము. ఈ కుంభరాశి వారు మాత్రము చాలా అన్ని విధాలుగా ఈ సంవత్సరం చాలా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రతి సమస్యను ఎదుర్కోబోతున్నారు. ప్రతి సమస్య ఏ నాలుగు మూలల నుంచి ఎలాంటి సమస్య వస్తుందని తెలియదు, కానీ ఈ నాలుగు మూలల దిక్కు నుంచి సమస్యను ప్రతి సమస్య కూడా అది చాలా పెద్దగా చేసి పెట్టే తన ఉత్తమ సమస్య ఏర్పడబోతుంది. చాలా అపాయం ముందు ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ కుంభరాశికి ఎలాంటిదైనా ప్రభావం చూపించవచ్చు. ఎలాంటిదైనా వీళ్ళు ఒక పోలీస్ స్టేషన్ వ్యవహారం కానీ, అలాగే కోర్టుకు సంబంధించింది కానీ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా తీసుకొస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వీళ్ళు ఏదైనా పార్ట్నర్షిప్ కానీ ఏదైనా బిజినెస్ చేసిన వారు ఎవరైనా ఎవరైనా ఉంటే దాంట్లో నష్టాలు తప్ప లాభం ఉండదు. అలాగే ఈ సంవత్సరం కుంభరాశికి చాలా చాలా అంటే చాలా విధాలుగా అన్ని మానసికంగా చాలా కుంగిపోయే సిచ్యువేషన్ ఇలాంటి సంవత్సరం ఉంటుంది. కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం, మేలు. ఎవరైనా చెప్పిన మాట మీరు పదిసార్లు ఆలోచించి మీరు పని చేయండి. మీ సొంత నిర్ణయంతో ఇలాంటి పని మీరు మొదలు పెట్టకండి. సొంత నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్కి వస్తుంది. ప్రతి ఒక్క జాతకులు విశ్లేషంగా మేము గమనించి కూడా చెప్పడం జరుగుతుంది. దానికి రెమెడీ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ కొంతమేరకు మీరు పాటించడం చాలా ఉత్తమం. ఈ కుంభరాశి వారు మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన వ్యవహారం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమము. ఈ కుంభరాశి వారు కూడా ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చిల వీళ్ళకి చాలా అతి దారుణంగా దారుణంగా ఉంటుంది. వీళ్ళు ప్రతి కూడా గురువుని ఆరాధించడము, రాహుకేతు సంబంధించిన పూజ విధానం చేయించుకోవడం వల్ల వీళ్ళకి కొంచెం ఉప వీళ్ళకి కొంచెం వీళ్ళు అంటే వీళ్ళు అనుకున్న పని కన్నా కొంచెం వీళ్ళు బెటర్గా కొంచెం జరగడం జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయించడం చాలా ఉత్తమము. ఈ పన్నెండు రాసుల వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరము కూడా శనికి తైలాభిషేకం చేయించడం చాలా ఉత్తమము. అలాగే రాహుకేతువు కంపల్సరీ రాహుకేతు కంపల్సరీ పూజ చేయించడం చాలా ఉత్తమము. అలాగే గురు దర్శనాలు గురు దేవాలయాల్లో కానీ మీరు చేయాల్సిన ఏదైనా కార్యక్రమం చేయడం ఉత్తమము. గురువును సందర్శించడము, గురువును ఆరాధించడం చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం అనేది ఈ సంవత్సరం కూడా చూపిస్తుంది. అలాగే కుంభరాశి వారు మాత్రము చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఎందుకంటే జాగ్రత్తగానే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చెప్తాం, కానీ మీరు ఉన్న విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలా అన్ని విధాలుగా కంట్రోల్లో ఉంటుంది. మీరు ఎక్కడైనా కానీ ఇలాంటి ఆలోచన ఎలాంటి కూడా ఎవరి గురించి నెగిటివ్ కానీ ఎవరి గురించి కానీ మీరు మాట్లాడడం కానీ మీరు తగ్గించుకుంటే చాలా అన్నింటిలో ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇది కుంభరాశి సంబంధించిన విధానము. ఇలాంటి రాశి గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దాన్ని సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.